ಅಜ್ಜಿ ಮನೆಗೆ ಹೋಗೋಣ ಅಂತ ಹೊರಟಿದ್ದೆ ಅಜ್ಜಿ ಮನೆ ಅಂದರೆ ಒಂದು ಅಜ್ಜಿ ಮನೆಯಿಂದ ಇನ್ನೊಂದು ಅಜ್ಜಿ ಮನೆ ಅಮ್ಮಮ್ಮ ಮನೆಗೆ ಹೋಗೋಣ ಅಂತ ಹೇಳಿ ಹೋಗ್ತಾ ಇದ್ದೆ ಮಾರ್ನಿಂಗ್ ಐತೆ ಈ ಲುಕ್ ನೋಡಿ ನನಗೆ ಗೊತ್ತೇ ಗೊತ್ತು ಏನಪ್ಪ ನಾನು ಇಷ್ಟೊಂದು ಆಗಿದ್ದೆ ಫಸ್ಟ್ ಏರ್ ಕಟ್ ಮಾಡಿಸ್ಬೇಕು ಅಂತ ಹೇಳಿ ಕಲೋನ್ಗೆ ಹೋಗಿ ಏರ್ ಕಟ್ ಮಾಡಿಸೋಣ ಅಂತ ಹೇಳಿ ಹೋದೆ ಅವರು ಫುಲ್ ಏರ್ ಕಟ್ ಹಾಕೊಂಡು ಚೆನ್ನಾಗಿ ಸಿಕ್ಕಿದೆ ಚಾನ್ಸು ಅಂತ

ఆమె ఐడి స్కల్ అలా జిమ్నాస్టిక్ మార్కెట్ ఆమె ఆటో బంది ఆటోద అట్ ఆమె ఆటా ఐత అంతి నమ్మజ్జిస్తు ఆమె ఆటోదే ఆట ఆక ఆమె నోడి శిష్యనో శిష్యనో శిష్య అందా హెండు నమేట్ ఆమె

ఇన్న షాపింగ్ ముగ్లే ఇన్న షాపింగ్ మాత నా ఫుల్ నమ్దే హ ఆ కడ ఈ కడ ఈ కడ ఆ కడ ఊడాక్రీ ఊడాకొ ఆమె నోడి ఇప్పుడు బాగుంది ముద్దుబడదా ఆమె నమ్మి అదేవరే అంతా సీరియల్ మాట్ ఇష్ట అసే అయ్య సారీ మూర్ గర్ల్ ఫ్రెండ్ అంతే నాకు